Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు నేను ఆలుతో పరాటా చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. అందుకోసం ఇక్కడ కుక్కర్లోకి అయితే 3 ఆలుగడ్డలను తీసుకొని తగినన్ని వాటర్ పోసేసుకొని ఒక 2 విజిల్స్ అయితే పెట్టుకుంటున్నానండి. నార్మల్గా కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే కుక్కర్లో ఫాస్ట్గా అవుతుందని కుక్కర్లో అయితే పెట్టేశాను అనమాట. ఇవి ఉడుకో లోపల మనమైతే పిండి కలిపేసుకుందాము. ఇక్కడ నేను వాడుతున్న పిండి వచ్చేసి గోధుమ పిండి అండి. ఇది వచ్చేసి 1.5 కప్ అయితే తీసుకున్నాను. ఇందులోకి మనము కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ వేసేసుకొని మొత్తం కూడా పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే మొత్తం కూడా కలిపేసుకోవాలండి. ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ చపాతీ పిండి మరీ గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గానే కలిపి పక్కన పెట్టుకోవాలి. చూడండి, పిండి మొత్తం కూడా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందామండి. ఈ లోపల మన ఆలుగడ్డలు ఉడికాయేమో చూసేద్దాం పదండి. చూడండి, ఇక్కడ ఆలుగడ్డలు మొత్తం కూడా ఉడికాయి కదా. ఇప్పుడు వీటిని పొట్టు తీసేసుకొని ఇలా ఒక స్పూన్తో కానీ స్మాషర్తో కానీ ఇలా మొత్తం కూడా స్మాష్ చేసుకోవాలన్నమాట. మొత్తం స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ స్టవ్ వెలిగించేసి ఒక చిన్న బాండి అయితే పెట్టుకొని 1.5 టేబుల్ స్పూను బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఇక్కడ నేనైతే ఆయిల్ వేస్తున్నాను. కొన్ని ఆవాలు కూడా వేసేసుకొని అవి కొంచెం వేగగానే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి అల్లం కూడా వేసుకోవాలండి. అల్లం వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో తినేటప్పుడు మనకు ఈ అల్లం ముక్కలు తగులుతా పంట కింద చాలా బాగుంటాయి. సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి 4 నుంచి 5 పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసానండి. ఇంగువ వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసేసుకొని కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఉల్లిపాయ మిశ్రమంలోకి పావు టేబుల్ స్పూన్ చొప్పున పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం జీరా పొడి, సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో మనము ఫ్రై అయితే చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసేసుకొని ఓసారి మొత్తం కూడా కలిపేసుకొని ముందుగా మనము ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆలు మిశ్రమం, ఈ ఆలు మొత్తాన్ని కూడా వేసేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మొత్తం కూడా దగ్గరకు వచ్చేటట్టు ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ చక్కగా కలిసింది కదా. ఇందులోకి కొంచెం లెమన్ డ్రాప్స్ పిండుకుంటే ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. మనం తినేటప్పుడు కూడా మధ్య మధ్యలో పచ్చిమిర్చి, అల్లము, ఇప్పుడు లెమన్ కూడా వేసాం కదా, మంచి ఫ్లేవర్తో అయితే స్టఫింగ్ అయితే సూపర్గా ఉంటుంది. మీరైతే ప్రిపేర్ చేయండి. మొత్తం కూడా కలిపేసుకొని చల్లార పెట్టుకున్న తర్వాతకి ఇందులో నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఈ పరాటా బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఆల్రెడీ చపాతీ పిండి నుంచి తీసుకొని కొంచెం బాల్స్ లాగా చేసి పెట్టుకున్నానండి. అందులో నుంచి ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా చేతితో ఒత్తుకుంటూ ఒక గుంటలాగా బౌల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఆలు బాల్ మొత్తాన్ని కూడా ఇందులో పెట్టేసుకొని బయటికి రాకుండా ఇలా కవర్ చేసుకుంటూ పైన ఎక్స్ట్రాగా ఉన్న పిండి మొత్తాన్ని కూడా తీసేసుకొని చపాతీ ముద్దనైతే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ ముద్దని పొడిపిండిలో అద్దుకుంటూ మనము పరాటానైతే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఫోర్స్తో పరాటాలను చేయకూడదండి, చేసినట్టయితే స్టఫింగ్ బయటకు వస్తుంది. ఇలా మామూలుగా ఒత్తుతే సరిపోతుందన్నమాట. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా మన పరాటా ప్రిపేర్ అయింది కదా. ఇక్కడ నేను స్టవ్ పైన ఆల్రెడీ పెన్నం పెట్టేసి ఆయిల్ అయితే అప్లై చేసి పెట్టుకున్నానండి. ఈ పెన్నం పైన మనం ప్రిపేర్ చేసుకున్న పరాటాను వేసుకుంటూ రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలన్నమాట. బటర్తో అయితే కాల్చుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. రెండు వైపులా కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. అప్పుడే మనకు పైన ఉన్న చపాతీ కూడా చక్కగా ఉడికి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, పిల్లలకు ఇలా చేసి పెట్టామంటే కెచప్ పెట్టి పెట్టేసేయండి, ఇష్టంగా తినేస్తారు, కడుపు ఫుల్గా కూడా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం కూడా మనం పరాటాలు ప్రిపేర్ చేసుకొని తినేసామంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు పరాటా రెడీ.